హైదరాబాద్లో చదువుకుంటున్న రవి ఎప్పుడూ తను పెద్ద ఉద్యోగం సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఇంటి గురించి కొద్దిగా కూడా ఆలోచించడు. వాళ్ళ అమ్మ ఫోన్ చేసినా కూడా నేను బిజీగా ఉన్నానని ఒక నిమిషం మాట్లాడి కట్ చేసేవాడు. అమ్మ మాత్రం ఎప్పుడు జాగ్రత్త, జాగ్రత్తగా తిని చదువుకో అని చెప్తూ ఉండేది. ఒకరోజు రవికి లెటర్ వచ్చింది. ఈ రోజుల్లో లెటర్ ఎవరు రాస్తారు అని ఆశ్చర్యపోయాడు. కానీ దాని మీద అడ్రస్ చూడంగా తన ఇంటి నుండి వచ్చింది. ఆ లెటర్ రాసింది మరెవరో కాదు, వాళ్ళ అమ్మ. లెటర్లో ఇలా రాసింది: రవి, నువ్వు చాలా గొప్పవాడివి అవ్వాలనుకుంటున్నావు అని నాకు అర్థమవుతుంది. కానీ ఈ లోకంలో తల్లి ప్రేమ అంత సంపద ఇంకోటి లేదు. రోజు రోజుకి నీతో మాట్లాడే సమయం తగ్గుకుంటూ వస్తుంది. కానీ నువ్వు గొప్పవాడు అవుతే నాకు అదే చాలు. నాకు నిన్ను చూడాలనుంది. నీకు సమయం ఉంటే ఒక్కసారి ఇంటికి వచ్చి వెళ్ళు. 2 రోజుల తర్వాత రవి వాళ్ళ అమ్మ చనిపోయింది. తను ఇంటికి వెళ్ళి చూసే లోపల వాళ్ళ అమ్మ ఫోటో ఎదురుగా దీపం వెలిగించుంది. ఇంకా ఈ లేఖే తనకి చివరి జ్ఞాపకార్థంగా మిగిలిపోయింది. ఆ రోజు నుంచి రవి అందరికీ చెబుతున్నాడు, డబ్బు, విజయాలు కన్నా కుటుంబం మరియు ప్రేమ ఎంతో ముఖ్యమని. ఈ కథ వల్ల మనకు తెలిసింది ఏంటంటే, జీవితంలో విజయాలు సాధించటం ముఖ్యం, కానీ మన దగ్గర వాళ్ళతో గడిపే క్షణాలు ఇంకా విలువైనవి. ఎవరిని తర్వాత మాట్లాడతా అని వాయిదా వేయొద్దు. ఆ తర్వాత ఎప్పుడూ రాకపోవచ్చు.